హాయ్ గైస్, మొత్తానికి పాకిస్తాన్ మీద అయితే ఇండియా వాళ్ళు అయితే విజయం అయితే సాధించారు. కానీ ఆ మ్యాచ్లో నాకైతే ఒక రెండు పాయింట్లు అయితే నచ్చలేదు. మనం ఇప్పుడు ఒక్కొక్క పాయింట్ గురించి మాట్లాడుకుందాం. అసలు ముందుగా మనం పాకిస్తాన్ మీద ఇండియా వాళ్ళు ఎందుకు గెలవాలా అనే దాని గురించి చూస్తే, నిన్నటి మ్యాచ్ బాగా గమనిస్తే abrarahmad, వీడి పేరు abrarahmad, వీడు ఇండియా బ్యాట్స్మెన్ గిల్ గిల్ వికెట్ అయితే తీశాడు పడగొట్టి. వాడి ఎక్స్ప్రెషన్ మీరు ఒకసారి చూస్తే ఇంత బిల్డప్ అనేది అనిపించింది. కానీ దానికి సమాధానంగా అయితే మన విరాట్ కోహ్లీ సెంచరీ కొట్టి పాకిస్తాన్ అయితే చిత్తు చేశాడు. సో అక్కడి వరకు బాగుంది. నేను చెప్పిన ఇంకొక విషయం ఏంటంటే, శ్రేయాస్ అయ్యర్ అలాగే విరాట్ కోహ్లీ వీళ్ళిద్దరూ ఆడుతున్న సమయంలో మల్టిపుల్ రన్అవుట్స్, అంటే ఒకసారి ఏదైనా రన్అవుట్ జరిగిందనుకో అప్పుడు ఏం చేయాలి, నెక్స్ట్ ఏం జాగ్రత్తగా ఉండాలి. కానీ అలా కాకుండా కీప్ ఆన్ మల్టిపుల్ అంటే ఒక రెండు మూడు సార్లు, ఒక నాలుగు సార్లు ఏమో ఆ రన్అవుట్లు అయితే మిస్ అయ్యాయి. దీనిపై సునీల్ గవాస్కర్ కూడా మండిపడ్డాడు. ఎందుకు ఒకసారి అలా జరిగిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఎందుకు చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు అని అయితే సునీల్ గవాస్కర్ అయితే అన్నాడు. ఇండియా ఫ్యాన్స్లో అయితే చాలామంది కూడా అలానే అనుకున్నారు. సో మీరు కూడా అలానే అనుకున్నారా? అయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.